ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పంతొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పంతొమ్మిదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఆదాయం ఉన్నప్పటికీ కూడా దానికి తగ్గట్టుగా ఖర్చులు ఉండే అవకాశాలు ఉంటాయి. ఖర్చులు, రకరకాల ఖర్చులు మీకు మీరు ఊహించకుండా రకరకాల ఖర్చులు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖర్చుల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. అలాగే చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఏంటి మనం ఇంత కష్టపడుతున్నాం, ఇంత శ్రమ పడుతున్నాం, అయినప్పటికీ కూడా మనకి పరిస్థితులు కలిసి రావటం లేదేంటన్న ఒక రకమైన ఆందోళనకి, ఒక రకమైన మానసికమైన వ్యధకి మీరు గురవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పనులు ఆలస్యం అవుతున్నాయో మీలో ఒక తెలియని నిర్లిప్తత, ఒక తెలియని వైరాగ్యం వస్తుంది. దానివల్ల సోమరితనం ఆవరిస్తుంది. ఎంత చేసినా ఇంతే కదా, ఎంత కష్టపడినా ఇంతే కదా, దానికి చేయటం ఎందుకన్నా ఒక రకమైన మనస్తత్వానికి మీరు లోనవుతారు. దానివల్ల ఈ సోమరితనం అనేది ఆవరిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే భవిష్యత్తు పట్ల ఖచ్చితంగా భయం ఏర్పడుతుంది. ఎందుకంటే పరిస్థితులు మీకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి కానీ ఏది కూడా చేతికి అందదు. ఎందుకంటే మీరు అంతకుముందు ధనాన్ని సంపాదించి ఉండవచ్చు, ఉద్యోగం ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ ధనాన్ని సంపాదించి ఉండవచ్చు. అయితే ఇప్పుడు పరిస్థితులు మీకు పనులు ఉంటాయి, కాకపోతే అవి మీ చేతి దాకా రావు. అది అవతల వాడు ఇస్తాడో తెలియదు, ఎవడో ఎవడో తెలియదు. అవతల వాడు మీ యొక్క శ్రమను గుర్తించి మీకు పని అప్పగిస్తాడో తెలీదు, అప్పగించడో తెలీదు. అవతల వాడి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అక్కడ గురుడు మీకు వక్రంలో ఉన్నాడు. చతుర్థంలో ఉన్న గురుడు ఎప్పుడు అదే పని చేస్తాడు, అడుక్కునేటట్టు చేస్తాడు. అడుక్కోవడం అంటే ఇక్కడ భిక్షాటన కాదు నా ఉద్దేశం.
ఇతరులను రిక్వెస్ట్ చేయాలి ప్రతిదానికి, ప్రతి పనికి కూడా నాకు నాకు ఈ పని చేసి పెట్టండి, నాకు ఈ పని ఇవ్వండి, లేదా నాకు ఈ డబ్బులు ఇవ్వండి అని ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉండాలి. అలాంటి స్థితికి తీసుకొస్తాడు. అందువల్ల kumbha rashi వాళ్ళకి ఈరోజు కూడా మీకు అలాంటి పరిస్థితే ఉంటుంది. ఏ పనైనా కూడా ఇతరులు ప్రతిదీ అడగాలి. ప్రతి రూపాయి పనికి కూడా అవతల వాళ్ళని అడిగి వాడి పర్మిషన్ తీసుకుని వాడి దయాదక్షిణలతో ఇస్తే సరే సరే, లేకపోతే లేదు అన్నట్టుగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఇలాంటి పరిస్థితులకి కొంచెం kumbha rashi వాళ్ళు వెక్స్ అవుతారు, కొంచెం ఆందోళనకు గురవుతారు. ఏంటి మన పరిస్థితి, ఏంటి మనమేంటి, మన పరిస్థితి ఏంటి, మన యొక్క ప్రతిభా సామర్థ్యాలు ఏంటి, మన యొక్క టాలెంట్ ఏంటి, ప్రతి ఒక్కరిని అడుక్కోవడం ఏంటి, ప్రతి ఒక్కరిని కూడా దేవరించడం ఏంటి, ఇలాంటి మనస్తత్వానికి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల అది అంతా కూడా గ్రహస్థితి వల్లే జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. గ్రహస్థితి వల్లే మీకు ఇలాంటి పరిస్థితులు దాపరించాయన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా కొన్ని గ్రహాలు చాలా వరకు అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల డబ్బు మీకు ఏదో విధంగా చేతికందుతుంది. అవకాశాలు కూడా మీకు ఆలస్యమైన అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. అందులో ఎలాంటి అనుమానం లేదన్న విషయాన్ని గమనించాలి. అయితే మరి ఉన్న అవకాశాలకి అవతలవాడు ఇస్తాడా లేదా అనేది ఖచ్చితంగా కూడా మనం ఒక సందిగ్ధంలో పడిపోయి ఈ kumbha rashi వాళ్ళు ఆందోళనకు గురవుతూ ఉంటారు. భవిష్యత్తు పట్ల భయం కలిగి ఉంటారు. అలాంటి భయాలకి, అలాంటి అనుమానాలకి kumbha rashi వాళ్ళు తాలే తావి ఇవ్వకండి. అలాంటి భయాలకు దూరంగా ఉండండి. అలాంటి భయాలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు విడిచిపెట్టకూడదు. సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, అయినా కూడా జ జడవకూడదు. జడిస్తే మొదటికే మోసం వస్తుంది, అసలు పనే చేయకుండా పోతారు. అలా జడవకుండా చిత్తశుద్ధితో మీ పనిని మీరు నమ్ముకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడకండి. ఇతరులు ఏదో మనకి దయాదాక్షిణ్యాలు చూపిస్తారని చే ఆలోచించకండి. మీ యొక్క సామర్థ్యం మీద మీరు పరిపూర్ణమైన నమ్మకం ఉంచి మీరు ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లల భవిష్యత్తు గురించి కానీ, పిల్లల చదువుల గురించి కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి కానీ మీరు ఎక్కువగా ఆలోచించే అవకాశాలు ఉంటాయి ఈ రోజున. వాళ్ళు ఇంకా సెటిల్ కావట్లేదని, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదని, వాళ్ళకి ఆరోగ్యం సరిగ్గా లేదని, విద్యలో ఇబ్బందులు ఉన్నాయని, ఇలా రకరకాలుగా మీ పిల్లల గురించి కూడా ఆలోచించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఆందోళన ఎక్కువ అవుతుంది.
ఒక పక్కనేమో వ్యక్తిగత జీవితం గురించి, మరొక పక్క పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి. ఈ రెండిట్లకి పొంతన కుదరదు. రెండు కూడా మీకు ప్యారలల్గా ఆ సమస్యలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒక ఒక రకంగా మీరు కొంచెం మానసికంగా ఎవరికీ చెప్పుకోలేని స్థితి, ఎవరికి చెప్పుకొని ఎవరికైనా చెప్పుకుంటే ఎవరు మనల్ని అవహేళన చేస్తారో అన్న ఒక భయం, ఎవరికి చెప్పుకుంటే వాళ్ళు మనల్ని గేలి చేస్తారో అన్న ఒక రకమైన ఆందోళన. అందువల్ల ఎవరికీ చెప్పుకోలేకుండానే మీలో మీరే కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మానసిక దానివల్ల ఏంటంటే మానసిక ప్రశాంతత దూరం అవుతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా అలాంటి పరిస్థితులను రానియకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆందోళన దగ్గర రానివ్వకండి. అందువల్ల ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కూడా శివ ప్రదక్షిణలు చేయండి. శివాలయానికి వెళ్ళి, మీకు శివాలయానికి వెళ్ళి శివ ప్రదక్షిణ చేయలేకపోతే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. చంద్ర జపం నిత్యము కూడా మీరు పఠించండి. దానివల్ల ఏంటంటే మానసిక ప్రశాంతత దగ్గర అవుతుంది. చంద్రజపం వల్ల మానసికంగా మీరు కొంచెం పుంజుకుంటారు. చంద్రజపం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ థింకింగ్ అనేది మీరు చేయకుండా జాగ్రత్తగా దైవనామస్మరణం చేసుకుంటూ ఆత్మవిశ్వాసంతో మీరు మీ పని చేసుకుంటూ పోతే కనుక సానుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.